Hi friends, welcome to Asif Realestate property channel. ఇప్పుడు మనం చూస్తున్నది విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర పరిస్థితి అండి. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వరద ఉధృతి భయంకరంగా ఉందండి. ఈ పరిస్థితిని మీకు చూపించాలనే ఈ వీడియో తీస్తున్నాను. ఇది లైవ్ వీడియో చూడండి. ప్రకాశం బ్యారేజ్కి సుమారు 1-2 అడుగులు గ్యాప్తో నీరు ప్రవహిస్తుందండి. చాలా భయంకరంగా వరద పరిస్థితి ఉందండి. ఇంకా నీళ్లు పెరిగే పరిస్థితి ఉందని చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయమైపోయాయి. అటు భవానీపురం సితారా సెంటర్ అయితే బుడమేరు కట్ట తెగి మొత్తం నీట మునిగిపోయిందండి. సితారా సెంటర్ ఆ లొకేషన్ అయితే సుమారు బిల్డింగ్లు 30 వంతు మునిగిపోయాయండి. అక్కడ అంతా పడవల మీద ఆహారం అయ్యి అందిస్తున్నారు. ఇక్కడ పరిస్థితి చూడండి, చాలా భయంకరంగా ఉంది. ఈ దృశ్యాన్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇక్కడ చూడండి వీడియోలో మన రైల్ ట్రాక్కి సుమారుగా ఒక అడుగు మేర గ్యాప్ ఉంది అంతేనండి. ప్రకాశం బ్యారేజీకి మొదటి 3 గేట్లు బోట్లు వచ్చి కొట్టి ఇరిగిపోయాయండి.
వరదని చూడడానికి జనాలు తండోపతండాలుగా ఎలా వస్తున్నారో ఒకసారి చూడండి. ఇది ఫ్లేవర్ అండి. ఈ ఫ్లేవర్ దగ్గర మొత్తం వెహికల్స్తో జనాలతో నిండిపోయి ఉంది. ఒకసారి వీడియోలో చూడండి. ఇక్కడ కనిపిస్తున్న గ్యాప్ కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ గ్యాప్ కనిపిస్తుంది చూడండి ప్రకాశం బ్యారేజ్కి. అయ్యానండి ఇరిగిపోయిన 3 గేట్లు. ఇది రైట్ సైడు కార్నర్లో ఉన్నాయి చూడండి. ప్రకాశం బ్యారేజ్ మీద రాకపోకలు కూడా ఆపేశారండి. దయచేసి అటు నుంచి వచ్చేవాళ్ళు వేరే రూట్ ద్వారా రండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.